విశ్వ జ్ఞాన సంపన్నుడు, ప్రపంచానికే దిక్సూచి, ప్రపంచానికే ఒక మార్గదర్శం అయినటువంటి బుద్ధుని ఆలోచన విధానంలో భారతదేశం నడవాలని కోరుకుంటూ, ఈరోజు 567 జిల్లాలలో Buddhist international network ఆధ్వర్యంలో మేము జిల్లా హెడ్ క్వార్టర్లలో దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బుద్ధుడు యొక్క ఆలోచన విధానం ప్రపంచానికి ముద్దాడింది కానీ భారతదేశానికి ముద్దాడలేకపోయింది. ఇది కారణం ఏంటంటే, ఈడ భారతదేశంలో ఉన్నటువంటి SC, ST, BC మైనార్టీలే దీనికి కారణం. ఎందుకు? బుద్ధుడి యొక్క ఆలోచన విధానాన్ని సరి అయిన రీతిలో మనం తీసుకు వెళ్ళలేకపోతున్నాం అనేది ఇది గ్రహించాలని కోరుకుంటూ, ఏదైతే బీహార్లో ఉన్నదో మహాబోధి మహావిహార్, అక్కడ బ్రాహ్మణులు చొరబడి ఆ బుద్ధుని యొక్క విహారాన్ని మొత్తం సత్యనాశనం చేస్తూ ఉంటే, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి SC, ST, BC మైనార్టీలు దానికి చూస్తున్నారు కానీ దాని ఉన్నటువంటి బుద్ధుని మార్గంలో నడవడానికి ఎవరు సిద్ధంగా లేరు. మేము ఏం కోరుకుంటున్నామంటే, బుద్ధుడి యొక్క వారసత్వాన్ని ఎవరు డిక్లేర్ చేయడం జరిగింది? అది బుద్ధుడి యొక్క బుద్ధగయ అనేది ఒక బుద్ధిజం యొక్క హెరిటేజ్ ప్లేస్. అది ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు అక్కడికి వచ్చేసి బుద్ధుడి యొక్క ఫిలాసఫీ నేర్చుకుంటాయి. బుద్ధుడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఎలా పోరాటం చేయడం జరిగింది, ప్రజలను ఎలా ఐకమత్యంగా చేయడం జరిగింది, ప్రజలకు అహింస సత్య మార్గాన్ని ఎలా అనుసరించడం జరిగింది, ఆ మన యొక్క ఇండియాలో ఉన్నటువంటి కల్చర్ని భారతదేశ వేరే దేశం వాళ్ళు నేర్చుకుంటుంటే అక్కడ బ్రాహ్మణులు చొరబడి దాన్ని మొత్తం వాళ్ళ ఆధీనంలో తేల్చుకోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ అన్య మతస్థులోని అధికారం లేదు కాబట్టి అన్య మతస్థులు అక్కడ ఏం పూజలు పురస్కారాలు చేయడానికి వీల్లేదు అని మేము దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, కేంద్ర మరియు బీహార్ రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న బ్రాహ్మణ ట్రస్ట్ని వెంటనే తొలగించేసి ఆ ప్లేస్ని 100% బుద్ధులకే చెందాలని ఈ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. లేని ఎడల ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము హెచ్చరిస్తున్నాం ఏంటంటే, వామన్ మెస్రామ్ గారి ఆధ్వర్యంలో మేము చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్ గారు దీనికి వెంటనే చర్యలు తీసుకొని ఈ ప్లేస్ని వెంటనే బుద్ధులకు కేటాయించాలని మేము దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ, లేని ఎడల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై చాలా పెద్ద ఎత్తున సీరియస్గా మేము దానికి పోరాటం చేయాల్సిందిగా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, జై భీమ్, జై మూల్నివాసి, జై శివాజీ, జై సావిత్రిబాయి ఫులే, జై అంబేద్కర్, జై భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బుద్ధుడి ఆలోచన విధానం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి సంత్ రవిదాస్ గురు మహారాజ్ ఆలోచన విధానం. జై భీమ్, జై మూల్నివాసి.
నమో బుద్ధాయ.